ఉదయం బ్రేక్ఫాస్ట్కి లేదా సాయంత్రం టీ టైంకి తేలిగ్గా రుచిగా కేవలం 10 నిమిషాల్లో సిద్ధమయ్యే semiya upma ఇప్పుడు తయారు చేసుకుందాం. Welcome back to my kitchen. Pan వేడి అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకొని సిమ్లో పెట్టుకొని గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో నువ్వుల నూనె వేసుకొని వేడి అయ్యాక తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగాక సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలను కూడా వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాగా మరిగి క్యారెట్ ఉడికిన తర్వాత వేయించుకున్న సేమియాను వేసి బాగా కలబెట్టుకోవాలి. బాగా కలిపి పొయ్యిని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం కలబెట్టుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపి మళ్ళీ 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.